హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో వీళ్లతో సహా పోటీకి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాంట్రాక్టర్లతో సహా వీళ్ళంతా పోటీకి అనర్హులు. రేషన్ డీలర్లు పోటీ కూడా చేయవచ్చా? తెలంగాణలో ఇక రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు ముహూర్తం అయితే ఫిక్స్ అయింది. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. మరి అయితే రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ కూడా విడుదల చేసింది. దీని ప్రకారం అక్టోబర్ 9న నామినేషన్ల పర్వంతో ఎన్నికల సమరానికి అయితే తెరలేవనుంది. మరి నవంబర్ నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పూర్తి కూడా కానున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి కూడా వచ్చింది. అక్రమ మద్యం, నగదు రవాణా మీద ఆంక్షలు కూడా అమల్లోకి అయితే వచ్చినాయి. ఇక గ్రామాలలో స్థానిక సంస్థల సమరం కూడా ఫుల్ జోష్ అయితే నింపిందనే చెప్పుకోవాలి. అక్టోబర్ 9 నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలు కానుండడంతో ఎన్నికల సంఘం కీలకమైన అలర్ట్ కూడా జారీ చేసింది. ఈ ఎన్నికలల్లా ఎవరు పోటీ చేయకూడదో కూడా వెల్లడించింది. ఇప్పుడు ఆ వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం. తెలంగాణ స్థానిక సంస్థ ఎన్నికలలో పోటీకి ఎవరు అనర్హులో ఎన్నికల సంఘం అయితే ప్రకటించింది. నామినేషన్ల పరిశీలన తేదీ సమయానికి 21వ ఏళ్లు నిండిన వారు మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హులని రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే వెల్లడించింది. అట్లనే ఎన్నికలలో పోటీ చేయబోయే అభ్యర్థులకు వాళ్ళ గ్రామం లేదంటే స్థానిక నియోజకవర్గంలో తప్పకుండా ఓటు హక్కు కలిగి ఉండాలని కూడా తెలిపింది. అట్లనే ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీలు సభ్యులుగా పోటీ చేయడానికి కావాల్సిన అర్హతల పైన కూడా మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలతో పాటుగా గ్రామ సేవకులు, స్థానిక సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు, స్థానిక సంస్థల ఎయిడెడ్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి అనర్హులుగా తెలిపింది. అలాగే అసెంబ్లీ, పార్లమెంట్ చట్టం ప్రకారం ఏర్పాటు చేసిన సంస్థలోని ప్రతినిధి కూడా పోటీ చేయడానికి అనర్హులని కూడా ఈసీ అయితే ప్రకటించింది. ఇక పూర్తి స్థాయి బదిలీలు, మతి స్థిమితం లేని వారు కూడా పోటీకైతే అనర్హులు. మత సంబంధమైన సంస్థ సభ్యులు, చైర్మన్లు కూడా పోటీ చేయడానికి వీల్లేదని ప్రకటించింది. అట్లనే ఆర్టీసీ, సింగరేణిలోని మేనేజింగ్ ఏజెంట్, సెక్రటరీ, మేనేజింగ్ హోదాలో పనిచేస్తున్న వాళ్ళు కూడా పోటీ చేయడానికి వీల్లేదు. వీలుగాక మిగిలిన ఉద్యోగులు పోటీ చేయడానికి అర్హులు. అలాగే రేషన్ డీలర్లు కూడా ఈ ఎన్నికలలో పోటీ చేయవచ్చు. క్రిమినల్ కోర్టులో ఏవైనా నేరాలకు శిక్ష పడిన వ్యక్తి కూడా అనర్హుడే. వారు శిక్ష విధించిన డేట్ నుంచి 5 సంవత్సరాల వరకు సదరు వ్యక్తి ఎన్నికలలో పోటీ చేయకూడదు. జిల్లా పరిషత్, మండల పంచాయతీలతోటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో ఏవైనా కాంట్రాక్ట్ నిర్వహణకు ఒప్పందం చేసుకున్నా కూడా కాంట్రాక్టర్లు కూడా పోటీ చేయడానికి కూడా అనర్హులే అని ఎన్నికల సంఘం అయితే తెలిపింది. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.